ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి మిగతా మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశి, అలాగే మీన రాశి, ఈ పదకొండు రాశుల్లో ఏ రాశుల వారితో వీళ్ళకి చక్కటి అనుబంధం ఏర్పడుతుంది, ఎవరిని వివాహం చేసుకుంటే వీళ్ళ జీవితం అనేది సాఫీగా హాయిగా వెళ్ళిపోతుంది, ఏ రాశుల జోలికి అస్సలు వెళ్ళకూడదు, ఏ రాశుల జోలికి వెళ్తే వీళ్ళు విపరీతంగా దెబ్బతినే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా ఇది తెలుసుకుని వివాహం చేసుకోవడం వల్ల మీ marriage లైఫ్ అనేది హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ రాశులకు దూరంగా ఉండిపోతే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు marriage ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
జ్యోతిషాల యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశిలో జన్మించిన వాళ్ళు మిగతా పదకొండు రాశుల్లో ఏ రాశుల వారిని చేసుకుంటే వాళ్ళ జీవితం అనేది ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా పెళ్ళంటే భయపడిపోతున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయని. గతంలో ఏంటంటే ఒక ముప్పై శాతం గొడవలు, తగాదాలు, డైవర్స్ ఉండి సెవెంటీ పర్సెంట్ అరేంజ్ marriage అన్ని సక్సెస్ అయిపోయి చాలా హ్యాపీగా ఉండేవి. ఈ రోజుల్లో రివర్స్ అయిపోయింది. థర్టీ పర్సెంట్ కొంతవరకు మ్యారేజ్లు బాగుంటాం, సెవెంటీ పర్సెంట్ మాత్రం స్ట్రగుల్డ్గానే ఉంటుందన్నమాట. ఇలాంటి టైంలో ఖచ్చితంగా జ్యోతిష్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా దారి చూపిస్తుంది. మీకు ఇలా రాశికి రాశికి గనక attraction ఉంటే ఎన్ని గొడవలైనా ఎన్ని తగాదాలైనా ఎంత పెద్ద పెద్ద తగాదాలైనా మళ్ళీ తర్వాత వాళ్ళు కమ్డౌన్ అయినా అయినాక వాళ్ళ మీద attraction తో లేకపోతే వాళ్ళ మీద గౌరవంతోనో లేకపోతే ఒక ప్రేమతోనో మళ్ళీ వెళ్ళి ఎవరో ఒకరు తగ్గి ఆ బంధాన్ని నిలబెట్టుకునే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా రాశికి రాశికి వికర్షణ ఉన్నప్పుడు, అంటే attraction లేనప్పుడు, రిఫ్లెక్షన్ ఉన్నప్పుడు చాలా వరకు ఆ బంధాలు అనేవి తెగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా మనకి సెట్ అయ్యే కాంపాక్టబిలిటీ ఉండే వాళ్ళని చేసుకుంటే మాత్రం లైఫ్ హాయిగా ఉంటుంది. ఇప్పుడు మీకు మనం కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే చాలా చక్కగా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే కుంభరాశి వారికి కుంభరాశి వారిని వివాహం చేసుకుంటే చాలా చాలా చక్కగా ఉంటుంది. అయితే ఏంటంటే ఒక నక్షత్రం వాళ్ళు ఒకే చేసుకోవచ్చా అంటే ఆ నక్షత్రంలో పాదాలు మారినప్పుడు చేయించుకోవచ్చు. ఒకే పాదం వాళ్ళు తప్ప మిగతా పాదాలు వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి కుంభరాశి వారిని కుంభరాశి వారి వివాహం చేసుకోవడం వలన ఆలోచనలు ఒకలా ఉంటాయి, ఇద్దరు కూడా ఒకరి మధ్య ఒకరి పట్ల ఒకరు మంచి అనురాగం, ఆప్యాయత, ప్రేమ కలిగి ఉండే అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళ business ప్లాన్స్ అన్నీ కూడా ఒకరికొకరు తోడుగా ఉండే అవకాశం ఉంటుంది. చాలా తెలివిగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ధనిష్టా నక్షత్రం ధనిష్టా నక్షత్రం వాళ్ళు marriage చేసుకున్నప్పుడు కూడా వీళ్ళిద్దరూ కనుక ఏదైనా business చేసినా లేకపోతే jobs లో ఉన్న లైఫ్ ప్లానింగ్ అనేది చాలా చక్కగా ఉంటుంది. మిగతా నక్షత్రాలైనా సరే కుంభరాశిలో శతభిష కానివ్వండి, మిగతా నక్షత్రాలైనా సరే చాలా చక్కగానే ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కుంభరాశి వారికి చాలా చక్కగా కలిసి వచ్చే తర్వాత రాశి ఏదైనా ఉందంటే మిథున రాశి అనమాట. ఎందుకంటే ఒకటికి ఐదుకి ఐదో స్థానం అనేది రొమాంటిక్ హౌస్ అనమాట. ఈ రెండింటి మధ్య ఎఫెక్షన్, రొమాంటిక్ నేచర్, ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ, ఒకరిని ఒక విడిచి ఒకరిని ఉండలేను విధంగా ఇద్దరి మధ్య ఆకర్షణ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇలా వివాహం చేసుకోవడం వలన ఓన్లీ ఆకర్షణలే కాదు, ఆరోగ్యం, అలాగే వాళ్ళకి సంబంధించిన ఫైనాన్షియల్ విషయాలు, కుటుంబ విషయాలు అన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుందంట. మిథున రాశి వారిని కుంభరాశి వారి వివాహం చేసుకోవడం అనేది నిజంగా లక్ అనమాట. ఇలా చేసుకోవడం వలన వీళ్ళు లైఫ్లో ఫైనాన్షియల్గా కానివ్వండి, లేకపోతే మిగతా విషయాల్లో కానివ్వండి, మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కుంభరాశి వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వచ్చు, మిథున రాశి వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వచ్చు అనమాట. ఇలా జెండర్, ఇక ఒకళ్ళు ఆడవాళ్ళు ఒకళ్ళు మగవాళ్ళు ఇలా అనమాట. రివర్స్ అయినా పర్లేదు అనమాట. ఇలాగా కుంభరాశి మిథున రాశి చాలా చక్కటి కాంపాక్టబిలిటీ ఉందన్నమాట. పంచమ స్థానం అవడం వలన మిథున రాశి వారు మీకు అన్ని రకాలుగా తోడుగా ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే కుంభరాశి వారు ఒకవేళ business లో వాటిలో బిజీగా ఉన్నా, లేకపోతే వాళ్ళ jobs లో బిజీగా ఉన్నా, మిథున రాశి వారు మిగతా విషయాలన్నీ కూడా వీళ్ళ దగ్గరికి రాకుండా వీళ్ళు చక్కబెట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చక్కటి కాంపాక్టబిలిటీ అనమాట. ఇక కుంభరాశి వారికి ఇంకా చక్కటి రాశి, చాలా సూపర్గా ఉండే రాశి ఏదైనా ఉందంటే అది తొమ్మిదో స్థానం, భాగ్య స్థానం సంబంధించిన రాశి తులారాశి. తులారాశి వారితో కుంభరాశి వారికి అద్భుతంగా సెట్ అవుతుంది. వీళ్ళిద్దరి మధ్య శృంగార జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. లస్ట్ అండ్ లస్ట్తో పాటు లవ్ ఉంటుంది, రొమాన్స్ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది. పిల్లలు వాళ్ళకి సంబంధించిన విషయాల్లో ఇద్దరూ కూడా ఒకే మాట మీద ఉంటారు. తల్లిదండ్రులను చూసుకోవడం కానివ్వండి, ఇటువైపు అటువైపు వాళ్ళని చూసుకోవడం కానివ్వండి, మిగతా కార్యక్రమాలు అన్నింటిలో కూడా చురుగ్గా ఉంటారు. వీళ్ళిద్దరి ఒకవేళ కుంభరాశి వారు ఈ తులారాశి వారిని చేసుకున్నట్లయితే చాలా వరకు వాళ్ళ లైఫ్లో అక్కడి నుంచి ఆ జర్నీ అనేది స్మూత్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. సమస్యలను పంచుకోవడం కానివ్వండి, సమస్యలకి నిర్ణయాలు చెప్పడం కానివ్వండి, లేదంటే కుటుంబ సభ్యులను చూసుకునే విధానంలో కానివ్వండి, ఫైనాన్షియల్ విషయాల్లో కానివ్వండి, లక్ విషయాల్లో కానివ్వండి, అన్నీ కూడా చాలా సూపర్గా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇది కుంభరాశి వారికి కుంభరాశి కానీ, మిథున రాశి కానీ, తులారాశి కానీ అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది లగ్నాల విషయంలో కూడా చాలా కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇక కుంభరాశి వారికి వచ్చేసరికి ఇంకా పర్లేదు అనుకున్న రాశులు ఏమన్నా ఉన్నాయంటే మేన్ రాశి అనమాట. మేన్ రాశి వారితో కుంభరాశి వారికి పర్లేదు అన్నట్టుగానే ఉంటుంది. మేన్ రాశి నుంచి ఏ ఇబ్బంది ఉండదన్నమాట. ముఖ్యంగా కుంభరాశి వారు ఓన్ డెసిషన్స్ తీసుకోవడం, ఓన్గా వెళ్ళిపోతున్నప్పుడు మేన్ రాశి వారు వద్ద వద్దనరు అనమాట. కుంభరాశి వారుగా ఎలా చెప్తే అలా అంటారు అనమాట. ఇలా ఉండాలంటే మాత్రం మేన్ రాశి వారు సెట్ అవుతారు. మేన్ రాశి వారికి ఏంటంటే వాళ్ళకి కావాల్సిన విషయాలు చెప్పడం, వాళ్ళకి కావాల్సిన తెచ్చి చేయడం, కుటుంబంలో అంటే హౌస్ వైఫ్ గాను లేకపోతే ఒక అలా అనకూడదు, ఒక చక్కటి హస్బెండ్ గాను, అంటే వాళ్ళకి ఎక్కువ ఆరాలు పేరాలు తీయడం, అనుమానాలు ఇలాంటివి ఏమి ఇబ్బంది పెట్టరు అనమాట. మీన రాశి వారు చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా మకర రాశి వారు కుంభ కుంభరాశి వారు మకర రాశి వారు కుంభరాశి వారికి కూడా చాలా వరకు చక్కగా సెట్ అవుతుంది. వీళ్ళకి కూడా చాలా వరకు డిజైర్స్, హోప్స్, విషెస్ ఇవన్నీ కూడా సేమ్గా ఉండే అవకాశం ఉంటుంది అనమాట. లస్ట్, లవ్, శృంగార జీవితం ఇదంతా కూడా బాగా సెట్ అవుతుంది. చాలా వరకు ఇది ఇది business కాంబినేషన్ లాంటిది అనమాట. ఇద్దరు తెలివితేటలు ఉపయోగించి చాలా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒక పక్కన జాబులు, లేకపోతే చీటీ పాటలు వేయడాలు, లేకపోతే వేరే వేరే పనులు, బ్యూటీ పార్లర్స్ ఇలాంటివి రన్ చేస్తూ ఇద్దరు కూడా బాగా సంపాదించి ముందుకు వెళ్ళే కాంపాక్టబుల్ అనేది కుంభరాశి మకర రాశికి ఉండే అవకాశం ఉంటుంది. ఇక కుంభరాశి వారికి మేషరాశి వారితో కూడా పర్లేదు అన్నట్టుగానే ఉంటుందన్నమాట. అయితే కుంభరాశి వారు మేషరాశి వారిని చేసుకున్నప్పుడు కొంతవరకు మేషరాశి వారికి కోపం, చిరాకు తొందరగా వచ్చేసే అవకాశం ఉంటుందన్నమాట. అప్పటికి ఒకవేళ చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మేషరాశి వారితో మరీ బ్యాడ్గా ఉండదు, పర్లేదు అన్నట్టుగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు పెద్ద పెద్ద గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. ఆ గొడవలకి కొన్నాళ్ళు దూరంగా ఉండడం, ఇదంతా ఒక టూ త్రీ ఇయర్స్ అనమాట. తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకోవడం, మళ్ళీ జీవితం సాఫీగా వెళ్ళిపోవడం అన్నట్టుగానే ఉంటుందన్నమాట. ఇక అయితే మనం తులారాశి చాలా బాగుంటుందని చెప్పాం కదా. తులారాశి వాళ్ళు కుంభరాశి వారికి చాలా కాంపాక్టిబిలిటీ ఎక్కువ ఉండడం వల్ల అనుమానాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కొంతవరకు పొస్సునెస్ అనేది వీళ్ళిద్దరు రాశుల మధ్య ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది అన్నమాట. కుంభరాశి తులరాశి మధ్య అంటే వేరే వాళ్ళతో మాట్లాడితే తట్టుకోలేకపోవడం, ఏమైనా చిన్న మెసేజ్లకి గొడవలు చేయడం ఇలాంటిది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశుల వారితో పెద్దగా సెట్ అవుతుంది కుంభరాశి వారికి అంటే మొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి కుంభరాశి వారికి చాలా వరకు డామినేషన్ ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఏ రకంగానూ కుంభరాశి వారు ఎమోషనల్ పట్టించుకోకపోవడం, వాళ్ళ హ్యాపీనెస్సే వాళ్ళు చూసుకోవడం అనేది వృషభ రాశి వారికి కుంభరాశి వారు వివాహం చేసుకోవడం వల్ల వృషభ రాశి వాళ్ళలో కనిపించే నేచర్ అనమాట. ఇది కుంభరాశి వారిని చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట. కాబట్టి వృషభ రాశి కుంభరాశి వారు వివాహం చేసుకోకుండా ఉండడం చాలా చాలా మంచిది. ఇక సింహరాశి kumbharasi ఒకటి ఏడు స్థానాలు సంబంధించిన రాశి అయిన సింహరాశి కూడా సెట్ అవ్వదు. సింహరాశి వారికి ఏంటంటే చాలా వరకు తమ ఆత్మాభిమానం, తము తమ గౌరవ మర్యాదలు తగ్గకూడదు అనుకుంటారనమాట. ఎక్కడా కూడా వాళ్ళకి కుంభరాశి వారిలో ఎంత మంచి క్వాలిటీస్ ఉన్నప్పటికీ కూడా అవి కనిపించవు అనమాట. వాళ్ళిద్దరి మధ్య ఆధిపత్య ధోరణి, నా మాటే నెగ్గాలి, ఇలాంటివి సరిపోతూ ఉంటాయి. మేనేజ్ చేయడం అనమాట, ఆ సంసారాన్ని మేనేజ్ చేయడం, ఒకరి కోసం ఒకరు సర్దుకుపోవడం తప్ప ప్రేమ కానీ, ఆకర్షణ కానీ, శృంగార జీవితం కానీ ఇవన్నీ కూడా ఏదో ఆ టైంకి అలా తప్ప ఏదో మనస్ఫూర్తిగా జరిగే అవకాశం ఉండదన్నమాట. కాబట్టి కొంతవరకు kumbharasi సింహరాశి కూడా బ్యాడ్ అనమాట. ఇక కన్యారాశి కూడా అస్సలు బాగోదు. కన్యారాశి వారి అష్టమ స్థానం అవడం వలన చాలా వరకు పెద్ద పెద్ద తగాదాలు, గొడవలు, ఆ ఇంట్లో వాళ్ళు ఈ ఇంట్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోవడాలు, ఏదో ఫ్యాక్షన్ సినిమా లాగా ఉండే అవకాశం ఉంటుంది. కుంభరాశి వారు కన్యారాశి వారు కూడా వివాహం చేసుకోకుండా ఉండడం చాలా చాలా మంచిది. ఇక తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి కుంభరాశి వారికి కూడా చాలా వరకు పడదు. వాళ్ళిద్దరూ కూడా వివాహం చేసుకోవడం మంచిది కాదు. దీనివల్ల ఏంటంటే ఒకరికొకరు డామినేషను, గొడవలు, తగాదాలు ఇవే ఎక్కువగా ఉంటాయి. వృశ్చిక రాశి వారు ఏ విషయంలోనూ తగ్గరు, కుంభరాశి వారు కూడా ఏ విషయంలోనూ తగ్గరు. దీనివలన అది కూడా కొంతవరకు నూరేళ్ల మంటలా ఉంటుందన్నమాట. కాబట్టి వృశ్చిక రాశి వారు kumbharasi కాంపాక్టిబిలిటీ అసలు బాగోదు. ఒకరి మీద ఒకరికి అనుమానాలు, యాక్టింగ్లు, పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలు పెద్దయినా కూడా ఈ తల్లిదండ్రులు ఏంటో అర్థం కాక వాళ్ళు కూడా బుర్ర పట్టుకునే అవకాశం అనేది kumbharasi సింహరాశి వారి వివాహం వల్ల జరిగే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్ ధనుసు రాశి కుంభరాశి కూడా పెద్ద సెట్ అవుతుంది అనమాట. ఇదేంటంటే శని గురువుల కాంబినేషన్ అవడం ఒకటిను, ఏదైనా సరే ధనుసు రాశి వాళ్ళు డివోషనల్, వాళ్ళ పద్ధతి, వాళ్ళు వాళ్ళ ఆలోచనలు వేరుగా ఉంటాయి. కుంభరాశి వారి స్పీడు అది వేరుగా ఉంటుందన్నమాట. వీళ్ళిద్దరికి వివాహం చేస్తే మాత్రం ఒకరికొకరికి అంటే ఎలా ఉంటుందంటే వీళ్ళకి నచ్చినప్పుడు వాళ్ళకి నచ్చకపోవడం, వీళ్ళకి అంటే ఒక మూడ్ స్వింగ్స్ అనేవి చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ధనుసు రాశి వారు ఎక్కువగా డివోషనల్గా ఉండడం, వాళ్ళ కంఫర్ట్ జోన్లో ఉండడం, అందులోంచి బయటకు రాకపోవడం అనేది కుంభరాశి వారికి చాలా ఇబ్బంది కలిగిస్తుంది అనమాట. కాబట్టి కుంభరాశి వారి ధనుసు రాశి రిలేషన్ కూడా నో అనే చెప్పాలన్నమాట. కుంభరాశి వారికి చక్కగా కలిసి వచ్చే రాశులు ఏంటంటే కుంభరాశి, మిథున రాశి, తులారాశి. అలాగే పర్లేదు అన్నవి మీన రాశి, మకర రాశి, మేషరాశి. వద్దు అనుకున్నవి వృషభ రాశి, సింహరాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి.